హలో అందరికీ, ఇవైతే ఆనియన్స్ తీసుకుంటారు కదా పెద్ద పెద్ద మూటలు, అలాంటి మూటలకు వచ్చే సంచులు. ఇదైతే ఒక షాప్లో ఆనియన్స్ తీసుకున్నప్పుడు తెచ్చుకున్నాను నేను. దీని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చండి. దీన్ని వచ్చేసి ఈ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకు నచ్చిన షేప్లో మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. చిన్నది కట్ చేసుకొని తెల్లగడ్డలు అలాంటివి వేసుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు. పెద్ద పెద్దవి కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఉల్లగడ్డలు అన్నీ వేసుకోవడానికి storage bag లాగా యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఆనియన్స్ కోసం ఒక storage bag అయితే యూస్ చేస్తూ ఉన్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదైతే కట్టెల బ్యాగ్ వస్తుంది కదా, పైన ఆ బొంగు పైప్ అండి. ఆ పైప్ని తీసుకున్నాను నేను. తీసుకుని దాంట్లోకి ఒక థ్రెడ్ని అయితే ఎక్కిస్తున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉండే దారాన్ని ఎక్కించుకోవాలి, తెగిపోకోకుండా. తర్వాత సంచికి వచ్చేసి మనం కట్ చేసాం కదా, అక్కడ పీచులాగా పోకుండా ఈ విధంగా గమ్ వేసి అంటించేసుకుంటున్నా. అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా అంటించేస్తున్నానండి. తర్వాత వచ్చేసి ఈ పైప్ని ఈ విధంగా పెట్టేసి మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్తున్నా. కొంచెం గమ్ వేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళామంటే మనకి టైట్గా ఫిక్స్ అయిపోతుంది. ఇలా మనకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం మర్చుకున్న తర్వాత పైన థ్రెడ్స్ని ఈ విధంగా కట్టేస్తున్నాను. తర్వాత ఇలా ఒక లేయర్ని పట్టుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. పైన మనం పైప్ పెట్టాం కదా, ఆ పైప్ దగ్గర. ఇక్కడ కట్ చేసిన దగ్గర కూడా ఈ విధంగా ప్లాస్టర్ని అయితే వేసుకుంటా ఉన్నా. మనకి పీచులాగా లేకుండా ఇలా ప్లాస్టర్ వేసామంటే నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం చుట్టూ వేసుకున్నానండి. అదేవిధంగా ఈ సైడ్ కూడా మర్చేసుకుంటున్నాను. ఇంత వెడల్పు అవసరం లేదు కదా, అందుకనేసి ఇలా గమ్ వేసేసి మర్చేస్తున్నాను.
తర్వాత ఇలా ఉంది. ఈ సైడ్ ఆ సైడ్ ఈ విధంగా ప్లాస్టర్ అయితే వేసుకుంటున్నా, జస్ట్ ఊరికే చూడడానికి బాగుంటుంది కదా అనేసి. దీన్ని మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నామంటే ఉల్లగడ్డలు కానివ్వండి, తెల్లగడ్డలు కానివ్వండి, ఆనియన్స్ కానివ్వండి, ఏవైనా వేసి పెట్టుకోవచ్చు. ఇందులో మనకి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఈ విధంగా పెట్టుకున్నామంటే మనం ఏదైనా పెద్ద బౌల్లో అట్లా వేసి పెట్టుకున్నా కూడా గాలి తోలకుండా పెట్టేసామంటే మనము చెడిపోతూ ఉంటాయి, నల్లగా అవ్వడం అట్లా అవుతాయి ఆనియన్స్. ఈ విధంగా పెట్టుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.